ఇప్పుడు ఒక ఈ మనిషి వెనకాల ఒక మ్యూజికల్ జర్నీ కూడా ఉంది. ఏ పాట అయినా తనకి విజిల్లో రాపోతే ఆ పాట ట్యూన్ ఓకే చేయడు. తను విజిల్లో పాడుకోవాలి, అది ఏ పాట అయినా సరే అది విజిల్లో పాడుకుని వెళ్తాడు. ఆ విజిల్లో అతను పాడాడంటే ఓహో డైరెక్టర్ ఓకే చెప్పేశాడు. ఇప్పుడు ఆ డైరెక్టర్ బాబీని పైనకి పిలుస్తున్నాను, బాబీ పైకి రా, చిన్ని చిన్ని సాంగ్ విజిల్లో వాయిస్తానన్నా అని అసలు నన్ను అసలు 1 మంత్గా నన్ను చంపేస్తున్నాడు. రా ఒకసారి నేను పియానో వాయిస్తా, నువ్వు విజిల్లో పాడు చిన్ని చిన్ని సాంగ్. ఇంతేనా బాబీ కోసం? ఇంతేనా? ఇంకా సౌండ్ రావాలి కదా. నువ్వేమో చెప్పమన్నావో అన్నీ చెప్పేశాను.
ఎంత అన్యాయం అన్న ఇది.
అంటే నీ స్క్రిప్ట్ని ఫాలో అయినా లేదా?
తర్వాత మాట,
హ్యాపీయా?
నేను రాయల్ స్క్రిప్ట్ని ఫాలో అవుతున్నావు, అదే చాలా ప్రమాదంగా ఉంది.
బాబీ ఎక్కడైనా షూటింగ్ హీరో గారు లేకపోతే లేదు స్కెడ్యూల్లో బాబీ గారే హీరో అనుకుంటారు ఆ లొకేషన్లో. హీరో గారు ఏంటి ఇంత, ఆయనే డైరెక్షన్ చేస్తున్నాడు, ఆయనే యాక్ట్ చేస్తున్నాడు, అతనే కెమెరా పెడుతున్నాడు. నీ గ్లామర్ ఎట్లా ఉంటుంది? నీ గ్లామర్ కోసం చెప్తున్నాను
ఓకే ఓకే, పోదు పోదు అన్న,
అనే మీరు చెప్పారు కదా, బాలయ్య గారు చెప్పారు కదా, బాలయ్య గారే అప్రూవ్ చేశారు.
వద్దు, ఇది హ్యాపీ, ఈ జాబ్ హ్యాపీ.
ఆయన ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నారంట ఒక సినిమా. సరే విజిల్లో చిన్ని చిన్ని, ఓకే. ఈ మైక్ బాన్, ఈ మైక్ బాన్.
ప్రిపేర్ చేయాలి కదా అన్న.
పియానో ఫస్ట్ ఫిలిం మీతో స్టార్ట్ అయింది డిక్టేటర్తో. దాంట్లో ఒక ఘన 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 ఆంధ్ర తెలంగాణ రాయలసీమ అంటే కడప అన్ని పేర్లు ఉండే ఒక ఊరు పాట ఒకటి ఉంది. అది మీరు నాకు ఇప్పుడు వచ్చి స్టేజ్లో పర్ఫామ్ చేస్తే మా జనాలందరూ హ్యాపీ అవుతారండి. మీరు తప్పకుండా ఇప్పుడు స్టేజ్లో రావాలి. జై బాలయ్య!
జై బాలయ్య!